డ్రైవర్ పథకం, వాహనమిత్ర పథకానికి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేరు మార్చబడింది. ఇప్పుడు వాహనమిత్ర కాదండి, ఆటో డ్రైవర్ సేవలో. ఈ పథకం పేరు ఆటో డ్రైవర్ సేవలో. గత నెలలో సచివాలయాల్లో మీరందరూ కొత్తగా అప్లై చేసుకున్నారు. ఇదివరకే ఉన్న పాత లిస్టులో నుంచి వెరిఫికేషన్ కూడా చేయించుకున్నారు. అటువంటి వారందరికీ అర్హుల జాబితా, అనర్హుల జాబితా అనేది వెలువడింది నిన్ననే. అది గత కొద్ది దినాలుగా ఉన్నప్పటికీ సచివాలయం అధికారుల వారి లాగిన్లో డౌన్లోడ్ అవ్వలేదు. ఆ ప్రాబ్లం నిన్ననే సాల్వ్ అయింది. కాబట్టి ప్రతి ఒక్క సచివాలయంలో ఎలిజిబుల్ లిస్ట్ మరియు ఇన్ఎలిజిబుల్ లిస్ట్ డిస్ప్లే చేస్తారు. కాబట్టి వాహనమిత్ర లబ్ధిదారులందరూ మీ మీ సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీ పేరు అర్హుల జాబితాలో అనగా ఎలిజిబుల్ లిస్ట్లో ఉందో లేదంటే ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉందో చూసుకొని చెక్ చేసుకోండి. ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉంటే దాంట్లో కారణం కూడా ఇచ్చి ఉంటారు, ఎందువల్ల మీకు ఇనెలిజిబుల్ అయింది, ఈ పథకానికి మీరు ఎందుకు అర్హులు కారు అని. కాబట్టి జాగ్రత్తగా చెక్ చేసుకుని ఆ కారణం తప్పైనచో మీరు మరీ గ్రీవెన్స్ కూడా రైజ్ చేసుకోవచ్చు. కాబట్టి మీకు తెలిసిన మీ ఫ్రెండ్స్కు ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.